ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలము దేవుని పరిశుద్ధ వాక్యాన్ని ధ్యానించడానికి మనకు కృపను సమయమును ఇచ్చిన దేవాదేవునికి నిండు వందనాలు. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మా అందరినీ బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారులారా, వారంలో మొదటి దినాన తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయంలో మరొక ప్రాముఖ్యమైనటువంటి ధ్యానాంశంతో దేవుని సన్నిధిలో మనం ధ్యానిస్తున్నాం. తిమోతితో పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, సమయమందు అసమయమందు వాక్యాన్ని బోధించాలి. నేటి మన ధ్యానాంశం God's word for all times. అన్ని సమయముల కొరకైన దేవుని వాక్యం. సమయమందు అసమయమందు కూడా దేవుని వాక్యాన్ని అందించాలి. అవునా? అన్ని సమయాల్లో సరిపోయేటువంటిది, అన్ని సమయాలకు అనుకూలమైనటువంటి దేవుని వాక్యము. ప్రతి సమస్యలో, ప్రతి సందర్భంలో, ప్రతి కష్టంలో, ఏ పరిస్థితిలో ఉన్నా మనల్ని ధైర్యపరచడానికి, మనల్ని బలపరచడానికి, మనల్ని జీవింపజేయడానికి, మనల్ని దేవుని భద్రతలో కాపుదల్లో ఉంచడానికి సరిపోయేటువంటి వాక్యం. అయ్యా, ఎందుకు ప్రతి సమయంలో లేదా ఏ సమయంలోనైనా దేవుని వాక్యం వినాలి, బోధించాలి అంటే, మానవ జీవితంలో ఎవరు ఎటువంటి పరిస్థితుల గుండా వెళ్తున్నారో మనకు తెలియదు. ప్రాముఖ్యంగా పట్టణాల్లో జీవిస్తున్నటువంటి కుటుంబాలలో ఇప్పుడు అన్నీ ఇండివిజువల్ ఫ్యామిలీస్, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. అంటే పూర్వంలాగా జాయింట్ ఫ్యామిలీస్ లేవు, ఉమ్మడి కుటుంబాలు లేవు, అన్ని వేరు కాపురాలు, చిన్న చిన్న కుటుంబాలు. కనుక ఆ కుటుంబాల్లో పెరుగుతున్నటువంటి పిల్లలకు కావలసినటువంటి ప్రోత్సాహము, ఆదరణ, ధైర్యాన్ని అందించేటువంటి సమూహం లేదు. ఉమ్మడి కుటుంబంగా ఉన్నప్పుడు పెదనాయన, చిన్నాయన, అమ్మ, అమ్మమ్మ, తాతలు, మామలు, ఈ రీతిగా నాయనమ్మలు, అందరి సహాయము, సహకారము, ప్రోత్సాహము లభించింది. కానీ ఈ దినాన అటువంటి పరిస్థితి లేదు. ఈ దినాన పెద్దవాళ్ళలో కూడా అటువంటి పరిస్థితే. చాలామంది వారి వృత్తిరీత్యా వారు ఎదుర్కొనేటువంటి సంఘర్షణలకు, వారి వృత్తిరీత్యా వారు ఎదుర్కొంటున్న ఒత్తిడులకు, వీటన్నిటికీ జవాబులు వెతుక్కోవడానికి, ఆదరణ వెతుక్కోవడానికి, సహాయం వెతుక్కోవడానికి, ప్రోత్సాహం వెతుక్కోవడానికి కష్టమైన పరిస్థితులు గుండా వెళ్తున్నాం. మనం కష్టంలో, ఇబ్బందులో ఉన్నప్పుడు మనకు కొంత ధైర్యం ఇవ్వగలిగిన వారు, బలపరచగలిగినటువంటి వారి కొరకు ఎదురు చూడాల్సిన పరిస్థితి. కనుక అనేకుల జీవితాల్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకమైన సమస్య, ఆర్థికమైన సమస్య కావచ్చు, విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఈ రీతిగా ఏదో ఒక పరిస్థితి గుండా వెళ్తున్నారు. కనుక ప్రతి వారికి దేవుని వాక్యపు శక్తిలో నుంచి ఒక దీవెనకరమైనటువంటి సమయము ప్రోత్సాహము, బలము, ఆదరణ కావాలి. దాని కొరకే దైవజనుడైనటువంటి తిమోతి అన్ని సమయంలో వాక్యము చేత సిద్ధపరచబడి ఉండాలి. ప్రతి సమయమందు వాక్యము అందించడానికి తాను సిద్ధంగా ఉండాలి. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఇటువంటి క్లిష్ట సమయాల్లో ఒకవేళ వాక్యం మనతో మాట్లాడుతుంటే బైబిల్ ద్వారా కానీ, సేవకుల ద్వారా కానీ, పెద్దల ద్వారా కానీ, ఫోన్లలో కానీ, టీవీలో కానీ, ఏ సందర్భంలోనైనా వాక్యము మన యొద్దకు వచ్చినప్పుడు మనం గ్రహించాల్సిన సత్యం, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనల్ని సరిచేయడానికి, బలపరచడానికి దేవుని వాక్కు మన యొద్దకు వచ్చింది. దేవుని వాక్యము ఎందుకు ఇంత ప్రాముఖ్యమైందంటే అది జీవపు మాటలు. దేవుని వాక్యంలోని మాటలు పలికినటువంటి దేవుడు సజీవుడు. నిన్న, నేడు, రేపు సదా ఏకరీతిగా ఉన్న దేవుడు, మనతో మాట్లాడుతున్న దేవుడు, నిత్యము ఉండేటువంటి దేవుడు, జీవము కలిగినటువంటి దేవుని మాటలు. దేవుని మాటలు ఎంతో శక్తి గలవి, బలమైనటువంటిది. అవి సృష్టిని నిర్మింపజేసినటువంటివి, సృష్టిని నడిపిస్తున్నటువంటిది, చనిపోయిన లాజర్ని లేపినటువంటిది. ఎంతో బలమైనటువంటి మాటలు, అంత జీవంతో నిండిన మాటలు, బలముతో నిండిన మాటలు, ప్రోత్సాహంతో నిండినటువంటి మాటలు, ప్రతి సమయంలో, ప్రతి సందర్భంలో ప్రతి ఒక్కరికి కావాల్సిన మాటలు. కనుక ఏ సమయం అయినా సరే ఆ సమయంలో మనతో మాట్లాడడానికి, మనల్ని బలపరచడానికి సిద్ధమైనటువంటి ఆ మాటల్ని మనము వినడానికి జాగ్రత్త పడాలి. పెద్దవారు అందించడానికి జాగ్రత్త పడాలి. ప్రతి సందర్భంలో మనకు తగినటువంటి దేవుని మాట మన దగ్గర ఉందనే ఒక గొప్ప ఆదరణతో మనమట్టి వాక్కు కొరకు మనల్ని మనం ఆయత్తపరచుకోవాలి. ఈ ఉదయకాలము మనం కీర్తనల గ్రంథంలో జ్ఞాపకం చేసుకుంటే 119వ కీర్తనలో దేవుని వాక్యం యొక్క గొప్పతనాన్ని దావీదు మహారాజ్ చెప్తా ఉన్నాడు. ఆ వాక్యం ఎంత గొప్పదో, ఆ వాక్యం వల్ల ఎంత గొప్ప మేలు జరుగుతుందో అందులో చెప్తాడు. యవనస్తులు వాక్యం ద్వారానే వారు బలపరచబడతా ఉన్నారు. వాక్యం, నీ వాక్యము నన్ను కాపాడింది. నీ వాక్యం లేకపోతే నేను ఏమైపోతాను? నీ వాక్యం నేను ధ్యానిస్తూ ఉన్నా. నీ వాక్యము వలన ఇదిగో నేను నా గురువుల కన్నా ఎక్కువ జ్ఞానమును, పెద్దవారి కన్నా, వృద్ధుల కన్నా ఎక్కువ జ్ఞానము, శత్రువుల కన్నా ఎక్కువ జ్ఞానం, ఎంత జ్ఞానం పొందడానికి నీ వాక్యమే మేలు. కనుక నీ వాక్యాన్ని ప్రేమిస్తూ ఉన్నా అంటాడు. చూడండి, అంత గొప్ప వాక్యము ప్రతి సమయం కొరకైనటువంటిది. కనుక మన జీవితంలో మనం కష్టాలు, శ్రమల గుండా వెళ్తుంటే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటే, ఇబ్బందిలో ఉంటే, బాధలో ఉంటే మనుషుల వైపు కాక మొదట దేవుని వైపు, దేవుని వాక్యం వైపు చూద్దాం. ప్రభు మనతో మాట్లాడడానికి, ఆ సమయానికి తగినటువంటి మాటనివ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక దేవుని వాక్యానికి మన జీవితంలో స్థానం ఇస్తూ దాని మీద మనం ఆధారపడదాం. అటువంటి కృప నడిపింపు దేవుడు కలగజేయను గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, వారంలో మొదటి దినాన వాక్యంతో మాతో మాట్లాడుతున్నారు. అనుదినము వాక్యం ధ్యానించడానికి, నేర్చుకొనడానికి మీ సహాయం, మీ నడిపింపు, మీ కృప దయచేయమని, మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్ళతో దీవెనలతో తృప్తిపరచును గాక. ఆమెన్.